నమస్తే అండి, నేను Rajak. ఢిల్లీలో ఉన్నారా? అయితే వీలైనంత త్వరగా ఆ స్టేట్ను వదిలేసి పక్క స్టేట్స్కి వెళ్ళిపోండి. ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్ క్వాలిటీ పరిస్థితి చూస్తే అతి దారుణమైన స్థితిలో ఉంది. మనుషులు పీల్చేది కాదు కదా, ఏది పీల్చే పరిస్థితే లేదు. ఏది పీల్చినా సరే ఏదో ఒక రోగం వచ్చి చచ్చిపోద్ది అన్నమాట. ఏదో ఒక మీటర్ పెడితే ఏకంగా 999 చూపించింది దాని మీద. బేసిక్గా మన దగ్గర అయితే కనుక 30, 40, 50, గట్టి కొడితే 60 ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఉంటుంది. కానీ వాళ్ళ దగ్గర 300, 400, 600, 900 దాకా వెళ్తుందండి. సో ఏమవుతుంది, ఎందుకు అయింది? ఫస్ట్ ఏంటంటే టపాసులు. ఇప్పుడు మళ్ళీ నువ్వు హిందీ వ్యతిరేక అనొద్దు, హిందూ వ్యతిరేక నేను కాదు. నేను టపాసులు పేలిస్తే నేనేం ఇబ్బంది పడే రకం కాదు, పేల్చమని చెప్పే రకాన్ని నేను. ఓకే, అయితే ఏంటంటే అక్కడ టపాసులు పేల్చినారు, బాగా భయంకరంగా పేల్చినారు. అక్కడ ఉన్న ప్రభుత్వం ఎవరు ప్రభుత్వం? బీజేపీ ప్రభుత్వం. వాళ్ళు చెప్తారు లెక్క ప్రకారం, చెప్పే పని కూడా ఉండేది. ఏమని? టపాసులు పేల్చకండి, ఇక్కడ ఎయిర్ క్వాలిటీ అప్పటికే దరిద్రంగా ఉంది కాబట్టి మీరు ఈ క్రాకర్స్ పేల్చకండి, పేలిస్తే కనుక ఎయిర్ మొత్తం పాడైపోద్ది, మనం పీల్చే స్థితిలో లేదని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేసేది. కానీ ఏంటంటే ఎక్కడ చెబితే వాళ్ళని కూడా దేశద్రోహులు అంటారు, ఎక్కడ చెప్తే మీరు కూడా హిందూ వ్యతిరేకులు అంటారని చెప్పేసి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. బీజేపీ కూడా అందుకే సైలెంట్గా ఉంది. వాళ్ళకి తెలియదా? ఈ రోజు మోడీ గారు ఒక చైర్ పక్కన కూర్చుంటే దాని వెనకాల ఎయిర్ ప్యూరిఫైర్ పెట్టుకుని కూర్చున్నారు, ఒక దేశ ప్రధాని. అంటే అర్థం చేసుకోండి సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందో. దయచేసి ఒకవేళ మీరు ఢిల్లీలో ఉంటే కనుక వెకేషన్కి వెళ్ళండి, ఏదో ఒక స్టేట్కో లేకపోతే ఏదో కంట్రీకి పోండి, సౌత్ స్టేట్స్కి రండి. ఎందుకంటే సౌత్ స్టేట్స్లో ఎక్కడ కూడా ఇలాంటి దిక్కుమాలిన పంచాయతీ ఉండదు. ఒకవేళ ఉన్నా కానీ 1-2 రోజులు ఉండి పోయిద్ది అన్నమాట హైదరాబాద్ లాంటి సిటీస్లో. అంటే ఇక్కడ ప్రజల్ని నిందించాలంటే అసలు ప్రజలే, రాజకీయ నాయకులు నిందించడానికి లేదు. రాజకీయ నాయకులు చెప్తే కనుక నువ్వు మతద్రోహి అంటారు, నీకు ముస్లింలు అంటే ఇష్టం అంటారు. కాబట్టి వాళ్ళు ఎందుకులే ఈ దరిద్రం మాకు అంటగట్టుకోవడం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేయలేకపోయింది. లేదు, క్రాకర్స్ అక్కడికి తీసుకొచ్చేటటువంటి వాళ్ళని ఆపిన అదే చేస్తారు. మీరు ఫెస్టివల్ వ్యతిరేకి, మీరు పండుగల వ్యతిరేకి, హిందూ పండుగల వ్యతిరేక అని చెప్పేసి దుమ్మెత్తి పోస్తారని చెప్పి సైలెంట్గా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజలు అర్థం చేసుకోకపోతే చేసేది ఏం లేదు. ఇంకా మీ పిల్లలు మీరే అనేక రకాల రోగాలతో పోతారు, ఊపిరితిత్తులు సర్వనాశనం అయిపోతాయి, అదొక గ్యాస్ ఛాంబర్ అయిపోయింది. చివరాఖరికి స్మోక్ గన్స్ తీసుకొచ్చేటటువంటి పరిస్థితి, వాటర్ చిమ్ముతున్నటువంటి పరిస్థితి, కొంచెం పెంచడానికి ఎయిర్ క్వాలిటీని. అలాంటి గాలి పీలిస్తే కనుక ఊపిరితిత్తుల వ్యాధుల దగ్గర నుంచి మొదలు పెడితే క్యాన్సర్ లాంటి రోగాలు వస్తాయంట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.